నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఏపీలో ఎన్నికల సమీపిస్తున్న వేళ నేతల జంపింగ్స్ వేగవంతమయ్యాయి. ఇప్పటికే వైసీపీ నుంచి పెద్ద సంఖ్యలో ఎమ్మెల్యేలు, ఎంపీలు TDP జనసేనలో చేరి టికెట్లు తెచ్చుకున్నారు. మరికొందరు పార్టీ మార్పు పైన డైలమాలో ఉన్నారు. ఈ క్రమంలోనే నెల్లూరు జిల్లాకు చెందిన ఓ వైసీపీ ఎమ్మెల్యే బీజేపీ వైపు చూస్తున్నారు. TDP జనసేనలో టికెట్ హౌస్ఫుల్ కావడంతో చివరి ప్రయత్నంగా కమలంగూట్లో ప్రయత్నాలు చేసుకుంటున్నారు. Gudur YCP MLA Varaprasad AP BJP అధ్యక్షురాలు పురంధరేశ్వరితో సమావేశమయ్యారు. వచ్చే ఎన్నికల్లో గూడూరు నుంచి అవకాశం కల్పించాలని కోరినట్టు తెలుస్తోంది. అయితే టికెట్ పైన స్పష్టమైన హామీ ఇవ్వలేనని పురంధేశ్వరి వైసీపీ ఎమ్మెల్యేకు చెప్పారనే టాక్ అయితే చాలా గట్టిగా వినిపిస్తుంది. ఇప్పటికే గూడూరు నుంచి పాసం సునీల్ కుమార్ను TDP అభ్యర్థిగా ప్రకటించింది. ఏపీలో 2014 నాటి సీను రిపీట్ అవుతుంది. వచ్చే ఎన్నికలకు TDP, జనసేన, బీజేపీ పార్టీలు కలిసి వెళుతున్నాయి. పోటీ చేసే స్థానాలు, అభ్యర్థులపై మూడు పార్టీల ముఖ్య నేతలతో చర్చలు చేస్తున్నారు. బీజేపీకి 6 ఎమ్మెల్యేలు, 6 ఎంపీ సీట్లు కేటాయిస్తారనే వార్తలు వస్తున్నాయి. ఎంపీ స్థానాల్లో ఇప్పటికే అభ్యర్థుల ఎంపిక పూర్తయిందని అంటున్నారు. 6 స్థానాల్లో పోటీ చేసే అభ్యర్థులు వీరేనంటూ కొంతమంది పేర్లతో సోషల్ మీడియాలో ఓ వార్త చక్కెర్లు కొడుతుంది. అటు అసెంబ్లీ సెగ్మెంట్లలో సైతం అభ్యర్థుల అంశం దాదాపు కొలికి వచ్చినట్టేనని అంటున్నారు. ఈ నెల 14వ తేదీ ఢిల్లీలో ఎన్డీఏ సమావేశం జరగనుంది. ఆలోపే అభ్యర్థుల ప్రకటన పూర్తి చేయాలనే ఆలోచనతో కూటమి భావిస్తుంది. దీంతో ఇప్పుడు ఏ పార్టీకి సీటు దక్కుతుందనే ఉత్కంఠ పెంచుతోంది. ఇలాంటి సమయంలో వరప్రసాద్ పురంధరేశ్వరితో సమావేశం అవడం హాట్ టాపిక్గా మారింది. వరప్రసాద్ 2009లో ప్రజారాజ్యం నుంచి తిరుపతి ఎంపీ అభ్యర్థిగా పోటీ చేశారు. ఆ తర్వాత వైసీపీలో చేరిన ఆయన 2014లో తిరుపతి ఎంపీగా పోటీ చేసి గెలుపొందారు. 2019 ఎన్నికల్లో గూడూరు నుంచి వైసీపీ ఎమ్మెల్యేగా విజయం సాధించారు. ఈసారి ఎన్నికల్లో వరప్రసాద్కు సీఎం జగన్ సీటు నిరాకరించారు. గూడూరు వైసీపీ ఇన్ఛార్జిగా స్థానిక సంస్థల ఎమ్మెల్సీ మెరిగిన మురళీధర్రావు పేరును పార్టీ ఖరారు చేసింది. దీంతో వరప్రసాద్ కొద్ది రోజుల క్రితం జనసేనాని పవన్ను కలిశారు. గతంలో తిరుపతి నుంచి గెలిచిన దృష్ట్యా తిరుపతి ఎంపీగా అవకాశం కల్పించాలని పవన్ను కోరారట. అయితే జనసేనాని స్పష్టమైన హామీ ఇవ్వకపోవడంతో వరప్రసాద్ బీజేపీ నేతలతో టచ్లోకి వెళ్లారు. వరప్రసాద్ కోరినట్టుగా సీటు ఇచ్చే పరిస్థితి లేదని, పార్టీ కోసం పనిచేస్తే భవిష్యత్తులో సముచిత ప్రాధాన్యత ఉంటుందని పురంధేశ్వరి హామీ ఇచ్చినట్టు తెలుస్తుంది. ఆ ఎమ్మెల్యే బీజేపీలో చేరతారా లేదా అనేది చూడాలి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు.
మీరిచ్చే సపోర్ట్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. Please subscribe to Meta News.